ఎవడైతే ఆత్మ గురించి అన్వేషిస్తున్నాడో వాడికి ఆత్మ లభిస్తుంది. ఇంక చివరిసారిగా ఒక మాట చెప్పి ముగిస్తున్నాను. చివరిసారిగా చివరిసారిగా చెబుతున్నాను ఈ మాట. మీకు నూటికి నూరు పాళ్ళు మీ మనసు ఆత్మను కోరకుండా ఒకంతేనే ఎక్కడైనా ప్రకృతి మీదకి సింపుల్ స్ప్లిట్ అవుతుందని ఇంకా ఆత్మ దొరకదు. ఇది బాగా జ్ఞాపకం ఉంచుకోండి. మీ మనసుకు నూరు శక్తులు ఉంటే ఆ నూరు శక్తులు ఆత్మ వైపు కేంద్రీకరించబడితేనే ఆత్మ తెలుస్తుంది. కానీ కనీసం మీ మనసులో కొంత భాగమైన ప్రకృతిలోకి వచ్చేస్తుంటే ఆత్మ తెలియబడదు. ఆస్బార్న్ మనవరాలు వెళ్ళిపోతూ, భగవాన్ మీరు మమ్మల్ని, మేము ఇంగ్లాండ్ పోతున్నాం, అప్పుడప్పుడు మమ్మల్ని జ్ఞాపకం తెచ్చుకుంటామండి అని అడిగింది ఆస్బార్న్ మనవరాలు. ఇంగ్లాండ్ మా దేశం వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఈ దేశం రాము, దూరం కదా, మళ్ళీ మా దేశం వెళ్ళిపోతున్నాం, అప్పుడప్పుడు మేము మిమ్మల్ని జ్ఞాపకం తెచ్చుకుంటాం అడగలేదు, మీరు మిమ్మల్ని జ్ఞాపకం తెచ్చుకుని అంటాం. మనవరాలు చిన్నపిల్లలు ఎంత తెలివితేటలు కలుగుతాం చూడండి, ప్లేడర్ ప్రశ్న లాగా ఉంటుంది. మేము వెళ్ళి మా దేశం మేము వెళ్ళిపోతున్నాం, స్వామి మిమ్మల్ని స్మరించుకుంటాం అనాలి కదండి. ఆస్బార్న్ మనవరాలు ఏమంటారు, స్వామి మీరు మమ్మల్ని స్మరించుకుంటామని మేము వెళ్ళిపోతున్నాం అంటారు. ఏం మాటలండి, స్వామి మేము మిమ్మల్ని జ్ఞాపకం పెట్టుకుంటాం, మిమ్మల్ని స్మరిస్తాం అనాలి ఈ మనవరాలండి. ఆస్బార్న్ మనవరాలు ఏమంటుంది, స్వామి మేము వెళ్ళిపోతున్నాం, మాది ఇంగ్లాండ్ కదా, మా దేశం వెళ్ళిపోతున్నాం, మీరు అప్పుడప్పుడు మమ్మల్ని స్మరించుకుంటాం అంటానండి ఈ అమ్మాయి. అప్పుడు భగవాన్ అన్నారు, ఆ పెద్ద తెలివితేటలుగా పెద్ద ఎత్తులు వేస్తున్నావు నువ్వు, నువ్వు నన్ను స్మరించుకో, నేను నిన్ను స్మరిస్తా అన్నారు. If you remember Bhagavan, Bhagavan will remember you. నువ్వు ఏమంటున్నావు, మేము వెళ్ళిపోతున్నావు స్వామి మా దేశం, నువ్వు నువ్వేమో మీరు మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకుని అంటున్నారు, బాగానే చెబుతున్నావు, నువ్వు కూడా నన్ను జ్ఞాపకం పెట్టుకో, నేను నిన్ను జ్ఞాపకం పెట్టుకుంటాను, బస్ సరిపోదు. ఈ అమ్మాయి ఏమంటానండి, మేము వెళ్ళిపోతున్నాం, నువ్వు నన్ను జ్ఞాపకం పెట్టుకో తాత. భగవాన్ ఏమన్నారంటే, సరే నన్ను అడుగుతున్నావు, నిన్ను జ్ఞాపకం పెట్టుకోమని, నీ మాట ఏంటి, నువ్వు కూడా నన్ను జ్ఞాపకం పెట్టుకో, నిన్ను నువ్వు భగవంతుని స్మరిస్తే భగవంతుడు కూడా నేను స్మరిస్తాను, రెండు అవసరం. నువ్వు ఒకవైపే చెబుతున్నావు. కొంతమంది వన్ వే ట్రాఫిక్, వాళ్ళు చెప్పింది కానీ ఎదుటి చెప్పింది వినరు. కొంతమంది మనుషులు ఉన్నారు అంటే వాళ్ళు చెప్పింది ఎదుటి చెప్పింది వినిపించుకోరు అసలు. వాళ్ళు చెప్పింది మనం వినాలి కదా, మనం చెప్పింది వినరు కదా. ఇప్పుడు భగవాన్ ఏమంటున్నారు, నువ్వేమని చెబుతున్నావు, నన్ను స్మరించుకోమంటున్నావు, నిన్ను నిన్నేమో నిన్ను తలపెట్టమంటున్నావు, బాగానే ఉంది, నేను నిన్ను తలపెడతాను, మరి నీ మాట ఏంటి, నువ్వు నన్ను తలపెట్టు, నువ్వేమో నన్ను తలపెట్టు, నేను నేను తలపెడతాను, సరిపోతుంది. If you remember Bhagavan, Bhagavan will remember. అంటే ఇది జ్ఞానం రావడానికి రెండు అవసరం. ఇక్కడ ఏమిటి, ఈవిడ చేసేది, అమ్మాయి చేసేది, మనవరాలు చేసేది పురుష ప్రయత్నం, భగవాన్ జ్ఞాపకం ఉంచుకోవడం ఈశ్వర అనుగ్రహం. అంటే ఒక మనిషి జ్ఞానం అవ్వాలంటే ఇక్కడ ప్రయత్నమూ కావాలి, అటు ఈశ్వరుడు శివుడి దగ్గర నుంచి అనుగ్రహం కావాలి, రెండే అవసరం అన్నారు భగవాన్. అంటే నువ్వు అడిగింది బాగానే ఉంది, భగవాన్ నన్ను జ్ఞాపకం పెట్టుకో, మా దేశం పోతున్నాను అని నువ్వు అంటున్నావు, నువ్వు అడిగింది బాగానే ఉంది, నేను జ్ఞాపకం పెట్టుకున్నా, మరి నీ మాట ఏంటి, నువ్వు కూడా నా జ్ఞాపకం.